మాచవరంలో వారాహి అమ్మవారి నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ప్రతి సంవత్సరం ఆషాఢం ప్రారంభం నుండి తొమ్మిది రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. వారాహి అమ్మవారిని దర్శించడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు జోగి కృష్ణ చైతన్య మరియు గుత్తుల సురేష్ కుమార్ మాట్లాడుతూ గత ఎనిమిది నెలల క్రితం అమ్మవారి విగ్రహం శ్రీ పార్వతీ రాజేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించడం జరిగిందన్నారు. శనివారం జరిగిన ఉత్సవంలో పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామస్తుల సహకారంతో సుమారు మూడు వేల మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొమ్ముల బాబీ, మైపాల తాతాజీ, పద్మావతి దంపతులు, గంట్రుతి శ్రీను, వాకపల్లి బాబీ బ్రదర్స్, వాకపల్లి అనంతబాబు, నందంపూడి రాజేష్, గుండాబతుల వీరరాఘవులు, పల్లా అయ్యప్ప, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇది నేను మాచవరం గ్రామానికి చెందినవాడినండి. ఈ ఈ వారాహి అమ్మవారు మాచవరం సన్నిధిలో శ్రీ అంబాజీపేట మండలం అంబేద్కర్ కోనసీమ జిల్లా అనే జిల్లాలో ఈ వారా శ్రీ వారాహి అమ్మవారిని మేము ప్రతిష్ఠించామండి. నేను మా స్నేహితుడు సురేష్ ఇద్దరం కలిసి మేము ఈ వారాహి అమ్మవారిని మేము చేసుకునే భాగ్యము మా సూరిబాబు గారు మాకు కల్పించారండి. అలాగే వాళ్ళ అబ్బాయి రాజీవ్ గారు కూడా మాకు ఎంతో సహకారం చేసి వీళ్ళు వీళ్ళ సహకారాలతో ఇవాళ ఇవాళ భక్తులు వేల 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 ఎక్కడెక్కడి నుంచో వచ్చి మా పూజలు ఎంతో ఘనంగా చేస్తున్నారండి. ఇది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. ఇది మా గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా పూర్తి సహకారాలతో ఇది ఎంతో వైభవంగా జరుగుతుందండి ఈ క్షేత్రం. రానున్న రోజుల్లో మంచి మంచి ఇంకా ఎన్నో మా ఊరి గ్రామానికి మా మంచి పేరు రావాలని, అలాగే ఈ ఈ వా ఈ వారాహి అమ్మవారు ఈ కోనసీమ జిల్లాలో మొదటి ప్రధాన మా మేము మేము ప్రతిష్ఠించిందని మా జీవితకాలం మాకు ఎంతో వరంగా భావిస్తున్నామండి. ఈ క్షేత్రం వారా ఈ ఇక్కడ మా కౌశిక ఘాట్ అండి, ఇక్కడ మా మాచవరం శివాలయం, అది కాశీలో ఉన్నది. తర్వాత రెండో రెండో శివాలయంగా మినీ మినీ కాశీ క్షేత్రంగా ఈ వారాహి అమ్మవారు మాకు ఇక్కడ రావడం అనేది మాకు చాలా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. దీన్ని మేము ఎంతో భక్తితో, ఇది మేము ఎంతో శ్రద్ధతో ఈ మేము మేము ఇంచుమించు ఇది నాలుగు సంవత్సరాల నుంచి ఆవిడని పూజిస్తున్నామండి. ముందు మేము ఎవరు చెప్పినా తెలిసేది కాదు. మన పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ గారు ఈయన ఎప్పుడైతే వారాహి అమ్మవారు ఆయన ఆయన దీక్ష చేసిన తర్వాత నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరికీ కూడా అప్పుడు తెలిసిందండి. ముందు మేము చెప్తే కూడా ఎవరికి తెలిసేది కాదు. కానీ తర్వాత తర్వాత మేము ఆవిడ ఫలితం మేము పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆయన చేశారో అప్పుడు మేము కూడా ఆయన చేసిన టైంలో మేము కూడా ఎంతో గుర్తింపు పొందాం. అదేవిధంగా అందరూ కూడా అందరూ కూడా మంచి ఇదిగా పూజలు చేసుకోవాలనే తపనతో నేను నా స్నేహితులు ఇద్దరం కలిసి మా పా ఇద్దరం కలిసి మేము అమ్మవారిని ఇక్కడ మాచవరం శివాలయంలో భాగ్యం కలిగించిన మా సూర్యబాబు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.